రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో స్వప్న అక్కడికి వచ్చి కొన్ని పేపర్స్ని టేబుల్ మీద పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రుద్రాని ఏంటివి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే ఇక నేను వద్దంట, ఇంకా ఎవరినో పెళ్లి చేసుకుంటాడంట, ఇదిగో ఈ డైవర్స్ పేపర్స్ మీద నన్ను సంతకాలు చేయమంటున్నాడు రాహుల్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి స్వప్న వైపు అలాగే రాహుల్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం అవును నాకు స్వప్నతో బ్రతకడం ఇక ఇష్టం లేదు, స్వప్న నాకు నచ్చటం లేదు, నేను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇప్పుడు స్వప్నతో విడాకులు తీసుకుంటా తీసుకోవాలనుకుంటున్నాను, మీరు ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను వినిపించుకునేదే లేదు, నాకు స్వప్న అంటే ఇష్టం లేదు, నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, అది మాత్రం కన్ఫర్మ్ అని చెప్పేసి అయితే అక్కడ నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో రుద్రాని రాహుల్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే కోకిల నాకు వంద కోట్ల ఆస్తి పరురాలు, నాకు నేను కానీ తనని చేసుకుంటే ఆ వంద కోట్లకి నేనే వారసుడిని అవుతాను, అలాంటప్పుడు నేను ఎందుకు ఈ అవకాశాన్ని వదులుకుంటాను, అలాగే స్వప్న వల్ల నాకు వచ్చేది ఏమీ లేదు, అందుకే నేను స్వప్నని వదులుకోవాలనుకుంటున్నాను, నేను తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే నీకు నచ్చినట్లుగానే చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య రాజ్ దగ్గరికి వచ్చి ఎందుకు ఆ రాహుల్నే ఎందుకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటుందో అర్థం కావటం లేదు, పెళ్ళయి ఒక పాప ఉంది అని కూడా రాహుల్ మీద ఎందుకు కన్ను వేసిందో నాకు అర్థం కావటం లేదు, ఆ అమ్మాయి గురించి పూర్తిగా మనం వివరాలు కనుక్కోవాలి, తన పుట్టు పూర్వత్రాల గురించి మొత్తం తెలుసుకోవాలి, అసలు రాహుల్నే ఎందుకు పెళ్లి చేసుకుంటానంటుందో నాకు అర్థం కావటం లేదు, తనకి పైగా ఆస్తి కూడా బాగానే ఉందంట, అలాంటప్పుడు రాహుల్నే ఎందుకు చేసుకోవాలి, దానికి తోడు రాహుల్కి పెళ్ళి అయ్యి ఒక పాప ఉంది అని తెలిసి మరీ ఎందుకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుందో నాకు అర్థం కావటం లేదు, అది అన్నీ మనం తెలుసుకోవాలండి ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటూ రాజుతో మాట్లాడుతూ ఉంటుంది.